బులెటిన్లో Breaking News చూస్తున్న మంత్రులు పొన్నం, అడ్లూరి మధ్య వివాదానికి ఫుల్ స్టాప్ పెట్టడానికి టీపీసీసీ చీఫ్ రంగంలోకి దిగారు. సీఎం రేవంత్ ఆదేశాలతో మహేష్ గౌడ్ మంత్రులతో మాట్లాడారు. అంతేకాదు, రేపు తనను కలవాలని ఇద్దరు మంత్రులను ఆదేశించారు. ఇద్దరు మంత్రుల మధ్య తలెత్తిన వివాదం పరిష్కరించడానికి చర్యలు చేపట్టారు. రేపు ఉదయం 10 గంటలకు తనను కలవాలని కోరారు. అసలు మంత్రులు పొన్నం, అడ్లూరి ఏమనుకున్నారో ఒకసారి చూద్దాం.
మనకు టైం అంటే తెలుసు, మన జీవితం అంటే తెలుసు. వాడికి దున్నపోతు వానికి ఏం తెలుసు? మనకు టైం అంటే తెలుసు, మన జీవితం అంటే తెలుసు. వాడికి దున్నపోతు వానికి ఏం తెలుసు?
పొన్నం ప్రభాకర్ గారికి మేము ఒకటే మాట చెప్తున్నాం. నన్ను లక్ష్మణ్ కుమార్ అంటే ఏమన్నా నన్ను తిట్టని, కానీ నా జాతిని తిట్టడం కరెక్ట్ కాదు. కానీ నేను మాదిగా ఉన్నాను కాబట్టి నాకు మంత్రి ఇచ్చింది నన్ను. ఆయన జరిగిన యథార్థాన్ని వాస్తవాన్ని ఒప్పుకొని తప్పని క్షమాపణ కోరితే ఆయన గౌరవం ఉంటుంది. ఆయన అన్న మాటకు వ్యక్తిగతంగా ఒక అనడం తప్పనే విషయంలో కూడా ఆయన క్షమాపణ చెప్తే ఆయన మంచిగా ఉంటుంది అనేది నేను మీ ద్వారా చెప్తున్నాను. రేపటి వరకు కూడా ఆయన మార్పు రాకుండా ఆయన నేను అనలేదు, నేను పలానా ఆయన పక్కన అన్నా అంటే రేపటి నుంచి జరగబోయే పరిణామాలకు ఆయనే బాధ్యుడు. నేను దీని విషయంలో కూడా మా మల్లికార్జున ఖార్గే గారికి నేను నా ఒక ఆ సామాజిక వర్గంకి వెళ్ళి పుట్టి ఆ సామాజిక వర్గం ద్వారా మనం మంత్రి అవడం గిట్ట మేము చేసినటువంటి పొరపాట, మేము చేసినటువంటి మా దురదృష్టమా, మా ఈ విధమైన అవమానాలు భరించాల్సి వస్తుందన్న విషయం మల్లికార్జున ఖార్గే గారికి, మీనాక్షి మేడం గారికి కూడా నేను ఉత్తరం పంపించిన, ఖార్గే గారికి కూడా తీసుకెళ్తా, రాహుల్ గాంధీ గారిని కలుస్తా, సోనియా గారిని కలుస్తా.
మనకు టైం అంటే తెలుసు, మన జీవితం.
సో కాంగ్రెస్ మంత్రుల మధ్య జరిగినటువంటి వార్ ఆఫ్ వార్కి సంబంధించి పీసీసీ అయితే చెక్ పెట్టే దిశగా అడుగులు ముందుకు వేస్తోంది. సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలతో పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ వీరిద్దరినీ కూడా కలవాలని చెప్పి ఆయన వారికి మెసేజ్ పంపినట్టుగా ఒకటి తెలుస్తోంది. మరిన్ని అప్డేట్స్ కూడా తెలుసుకుందాం. మా ప్రతినిధి ప్రతాప్ మనకు అందుబాటులో ఉన్నారు. ప్రతాప్,
సంధ్య, ఇద్దరు మంత్రులు ముఖ్యంగా అడ్లూరి లక్ష్మణ్, పొన్నం ప్రభాకర్ మధ్య వివాదం అనేది చినికి చినికి గాలివానలా మారుతుంది. అయితే ఈ వివాదాన్ని సద్దుమణిచేందుకు పీసీసీ చీఫ్ రంగంలోకి దిగారు. సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు ఇద్దరు మంత్రులతో కూడా మాట్లాడి సమస్య ఏందనేది కూడా తెలుసుకునే ప్రయత్నం చేశారు. అయితే పొన్నం ప్రభాకర్ మాత్రం తాను చేసిన కామెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి అడ్లూరి లక్ష్మణ్ను ఉద్దేశించి కావు అంటూ కూడా ఆయన ఇప్పటికే గతంలోనే వివరణ ఇవ్వడం జరిగింది. అయితే ఈ అంశానికి సంబంధించి అడ్లూరి లక్ష్మణ్ మాత్రం అక్కడ ఉన్న సందర్భం కానీ అక్కడ ఉన్న సిచ్యువేషన్ కానీ పూర్తిగా తనను ఉద్దేశించి కామెంట్ మాత్రం తనను ఉద్దేశించి మాత్రమే ఈ కామెంట్స్ చేశారంటూ కూడా అడ్లూరి లక్ష్మణ్ దాన్ని రియాక్ట్ అవుతున్న పరిస్థితి. అయితే దీనికి సంబంధించి కూడా పొన్నం ప్రభాకర్ దీనికి స్పందించి వెంటనే ఆయన తన తప్పును తెలుసుకొని క్షమాపణలు కోరితే వదిలేసేయడానికి సిద్ధంగా ఉన్నాను. అయితే ఇంతవరకు పొన్నం ప్రభాకర్ తన తప్పును తెలుసుకునే ప్రయత్నం చేయట్లేదంటూ కూడా ఇది ఈరోజు ఉదయం కూడా రియాక్ట్ కావడం జరిగింది. అయితే ఈ అంశం మరింతగా విస్తృతం అవుతున్న నేపథ్యంలో దీనికి సంబంధించి వెంటనే దీన్ని సమస్యను పరిష్కారం దిశగా పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ అయితే అడుగులు వేస్తున్నారు. ఇద్దరు మంత్రులతో కూడా మాట్లాడారు. అయితే ఇద్దరు మంత్రులు మాత్రం అడ్లూరి లక్ష్మణ్ తనను ఉద్దేశించే పొన్నం ప్రభాకర్ ఈ కామెంట్స్ చేశారంటూ కూడా ఆయన ఫిర్యాదు చేయడంతో పాటు అది ప్రభుత్వంలో మంత్రులు మిగతా మంత్రులు అదే వివేక్ వెంకటస్వామి కూడా ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు అనే దానికి సంబంధించి కూడా పీసీసీ చీఫ్కు వివరణ దాన్ని కంప్లీట్ ఇవ్వడం జరిగింది. అయితే పొన్నం ప్రభాకర్తో బెంగళూరులో ఉన్నారు. ఆయన మల్లికార్జున ఖర్గేను పరామర్శకు బెంగళూరు వెళ్ళిన పరిస్థితి అయితే పొన్నం ప్రభాకర్ నువ్వు కూడా ఫోన్లో మాట్లాడిన సందర్భంగా ఆయన తన అడ్లూరి లక్ష్మణ్ ఉద్దేశించి మాట్లాడలేదంటూ కూడా తన వివరణ ఇచ్చుకునే ప్రయత్నం చేశారు. అయితే దీనికి సంబంధించి ఇద్దరి మంత్రులను కూర్చోబెట్టి మాట్లాడితేనే సమస్య పరిష్కారం అవుతుందని ఒక ఆలోచనతోటి పీసీసీ చీఫ్ ఇద్దరు మంత్రులు కూడా రేపు ఉదయం 10 గంటలకు తనని కలవాల్సిందిగా కూడా కోరడం జరిగింది.
ప్రతాప్,
అయితే ఇద్దరు మంత్రులు కూడా రేపు ఉదయం 10 గంటలకు వచ్చి పీసీసీ చీఫ్ను కలిసి ఇద్దరు కూడా సంజాయించుకొని ఇద్దరిని కూడా మాట్లాడించి ఆ సమస్యను పరిష్కారం చేసే దిశగా పీసీసీ చీఫ్ అడుగులు వేస్తున్నారు.
అంటే వారిద్దరి మధ్య ఉన్నటువంటి అంటే మాటలను బట్టి మనం చూసినట్లయితే ఇద్దరూ రేపు ఖచ్చితంగా పీసీసీ ఎదుట హాజరయ్యేటువంటి ఛాన్సెస్ ఎంతవరకు ఉండొచ్చు?
డెఫినెట్గా ఈరోజే ఇద్దరు మంత్రులతో మాట్లాడినప్పుడు ఆయన ఆదిలాబాద్ జిల్లా పర్యటన, అడ్లూరి లక్ష్మణ్ ఆదిలాబాద్ జిల్లా పర్యటనలో ఉన్నారు కాబట్టి ఆ పర్యటన ముగించుకుని వచ్చిన తర్వాత ఖచ్చితంగా కలుస్తానని చెప్పారు. అయితే ఇప్పుడు ఆయన ఆదిలాబాద్ నుంచి రిటర్న్ అయినా వచ్చేటప్పటికి కూడా ఈరోజు సాయంత్రం అవుతుంది కాబట్టి అయితే రేపు ఉదయం మరోవైపు పొన్నం ప్రభాకర్ కూడా ఆయన బెంగళూరులో ఉన్నారు. ఆయన ఫ్లైట్ నుంచి వచ్చేసరికి 3 o'clock 4 o'clock అవుతుంది. ఈరోజు 4 o'clock ఒక ముఖ్యమైన మీటింగ్ కూడా పెట్టుకోవడం జరిగింది. బీసీ మంత్రులంతా కూడా, బీసీ ముఖ్య నేతలంతా కూడా బీసీ రిజర్వేషన్లకు సంబంధించి రేపు హైకోర్టులో హియరింగ్ ఉంది కాబట్టి ఏ విధంగా ముందుకు పోవాలి దానికి సంబంధించి ఒక మీటింగ్ పెట్టుకున్నారు కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు మీటింగ్ కాకుండా రేపు ఉదయం 10 గంటలకు ఈ మీటింగ్ పెట్టుకొని దాని సమస్యను పరిష్కారం చేయాలి. ఇద్దరు మంత్రుల మధ్య ఉన్న అపోహలన్నింటినీ తొలగించాలని చెప్పేసి పీసీసీ చీఫ్ భావిస్తారు. అందులో భాగంగానే ఇద్దరు మంత్రులు కూడా రేపు ఉదయం 10 గంటలకు రావాలని కూడా కోరడం జరిగింది. అయితే ఆ ఇద్దరు మంత్రులు కూడా ఖచ్చితంగా పీసీసీ ఆదేశాల మేరకు ఖచ్చితంగా వచ్చి కలుస్తామని కూడా హామీ ఇచ్చినట్టు కూడా తెలుస్తుంది. సో మొత్తం మీద రేపు ఉదయం 10 గంటలకు ఇద్దరు మంత్రులతో కూర్చొని వారి ఇద్దరికి ఎవరెవరికి ఎలాంటి అపోహలు ఉన్నాయి, ఎందుకు ఇట్లా సందర్భం, ఎందుకు ఒకరిపై ఒకరు అనుమానాలు పెంచుకోవాల్సి వచ్చింది, ఎందుకు ఇలా మాట్లాడాల్సి వచ్చింది అనే దానిపైన మాట్లాడుకొని ఆ సమస్యను పరిష్కారం చేసుకోవాలని కూడా ఆలోచన చేస్తున్నారు.
అయితే కాంగ్రెస్ లో మనం చూసినట్లయితే రీసెంట్గా ఇలాంటి ఇష్యూస్ అంటే ప్రతి నియోజకవర్గం నుంచి కూడా ఇలా ఇద్దరి మధ్య జరుగుతున్నటువంటి టగ్ ఆఫ్ వార్కి సంబంధించినటువంటి సమస్యలు ఇంకా తలెత్తుతూనే ఉన్నాయి. ఇప్పుడు మనం చూసినట్లయితే ఇద్దరు మంత్రులు కూడా డైరెక్ట్గా అంటే అనుకున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది. సో ఇప్పుడు ఇంకా ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి, అంటే పంచాయతీ సంబంధించిన ఇలాంటి ఎలక్షన్స్ కూడా ఉన్నాయి, జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఉంది. ఇలాంటి టైంలో ఇలాంటి లుకులుకులను కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా అధిష్టానం డీల్ చేయబోతుంది అనుకోవాలి?
ఎస్ సంజయ్, ఈ అంశం అయితే చాలా కాలం నుంచి కాంగ్రెస్ పార్టీని పట్టుపీడిస్తుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా 10 మంది ఎమ్మెల్యేలు ఎక్కడైతే పార్టీ ఫిరాయించి వచ్చారో అక్కడ ఆ సమస్య చాలా కాలం నుంచి కూడా వివాదం నడుస్తూనే ఉంది. ఈ అంశం క్రమశిక్షణ కమిటీ దాకా వెళ్ళడం జరిగింది. క్రమశిక్షణ కమిటీ కూడా పిలిచి అక్కడ మాట్లాడడం కానీ కొన్ని చోట్లకు పటాన్చెరు లాంటి చోట్లకు ఒక కమిటీని కూడా వేయడం జరిగింది. ఆది శ్రీనివాస్ నేతృత్వంలో కమిటీ కూడా వేయడం జరిగింది. అట్లా కొన్ని అంశాలు చేస్తున్నప్పటికీ కూడా అయితే ఇప్పటి వరకు కూడా ఓన్లీ ఎమ్మెల్యేలు మిగతా ద్వితీయ శ్రేణి నాయకులకు మాత్రమే ఇటువంటి ఇష్యూస్ తలెత్తాయి. కానీ మంత్రుల మధ్య వివాదం అనేది ఫస్ట్ టైం వెళ్తుందని చెప్పుకోవచ్చు. దాదాపు 2 years కావస్తున్న నేపథ్యంలో, ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాలు అవుతున్న నేపథ్యంలో ఇట్లా మంత్రుల మధ్యనే ఇట్లా వివాదం జరగడం అనేది ఇది ఫస్ట్ టైం కాబట్టి ఈ ఇష్యూకి సంబంధించి ఇది ఫస్ట్ టైం జరుగుతున్నప్పటికీ కొంత ఈ నేతల మధ్య అయితే చాలా కాలం నుంచి ఒక కోల్డ్ వార్ అయితే నడుస్తుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించి ఇక్కడ పొన్నం ప్రభాకర్ కానీ, శ్రీధర్ బాబు, అదేవిధంగా అడ్లూరి లక్ష్మణ్, ఇట్లా కొంతమంది నేతలకైతే కాస్త గ్యాప్ అయితే ఉందనేది ఒక కాంగ్రెస్ పార్టీలో మొదటి నుంచి ఒక చర్చ అయితే ఉంది. ఆ చర్చ నేపథ్యంలో ఇప్పుడు జరుగుతున్న వివాదం మరింత దానికి ఆజ్యం పోస్తుంది. అందుకు అనుగుణంగానే ఇది జరుగుతుందని కూడా ఒక కాంగ్రెస్ పార్టీలో ఒక వైరల్గా మారుతుంది. నిన్న శ్రీధర్ బాబు చిట్చాట్ చేసిన కామెంట్స్ కానీ, అడ్లూరి లక్ష్మణ్ ఈరోజు రియాక్ట్ అయిన తీరు కానీ చూసినట్లయితే ఖచ్చితంగా మంత్రుల మధ్య ఉన్నప్పటికీ కూడా అంతా మంత్రులంతా కూడా ఒక దగ్గర ఉన్నప్పుడు కూడా వారి మధ్య ఒక కోల్డ్ వార్ అయితే కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ నేపథ్యంలో ఈ ఇష్యూస్ సంబంధించి ఇది ప్రొలాంగ్ అయితే కనుక పార్టీకి కానీ ప్రభుత్వానికి కానీ కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని వెంటనే షార్ట్అవుట్ చేయాలని చెప్పేసి భావించారు. అందులో భాగంగానే సీఎం రేవంత్ రెడ్డి పీసీసీకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వెంటనే ఇద్దరిని కూడా సద్దుమణిగేలాగా చూడాలని కూడా ఆదేశాలు ఇచ్చిన నేపథ్యంలో ఇద్దరితో కూడా వెంట వెంటనే ఫోన్లు మాట్లాడి వారితో ఇప్పుడున్న సమస్యకు సంబంధించి ఇంకా ముందుకు ఎవరు కూడా వెళ్ళకండి, ఎవరు ఎలాంటి స్టేట్మెంట్ ఇవ్వద్దు, ఇద్దరు కూడా ఎవరు కూడా మీడియాకు ఎక్కకండి అని చెప్పేసి పీసీసీ చీఫ్ ఇప్పటివరకు అయితే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ ఆదేశాలకు మేరకు కూడా ఇద్దరు మంత్రులు కూడా ఎక్కడ ఎలాంటి స్పందించడం లేదైతే రేపు పీసీసీ తోటి మాట్లాడిన తర్వాత రేపు ఉదయం 10 గంటలకు భేటీ అవుతున్నారు కాబట్టి ఆ మాట్లాడిన తర్వాత అందరూ కలిసి మీడియా ముందుకు వచ్చి కూడా మాట్లాడే అవకాశం ఉంటుంది. రేపు ఉదయం 10 గంటలకు ఎమ్మెల్యే క్వార్టర్స్లో కూడా ఉండే అవకాశం ఉన్నట్టు కూడా తెలుసు. సో మొత్తం మీద రేపు ఈ సమస్యకు అనేది పులి స్టాప్ పడుతున్నట్టు కూడా కాంగ్రెస్ పార్టీ వర్గాలు చెప్తున్నాయి.
Okay, right Pratap.